Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే మనం వేరుశెనగ చేనుకైతే నీళ్లు కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇచ్చేసి తడి ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. పూర్తిగా తడి చేసి ఒక మొత్తం మళ్ళీ పొలం అంతా వాడేస్తుంది ఫ్రెండ్స్. వాడేసేంత వరకు ఇంకా మరి తడి ఇవ్వడం ఇవ్వడం జరగదు ఫ్రెండ్స్. తర్వాతకైతే ఇంకా వాటిని వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఇంకా తడి వేసుకోవడం అంతటితో సహా ఇంకా పెరికేసుకోవడం చూడండి ఫ్రెండ్స్. ఇప్పటికైతే నూట ఈ రోజుకి వచ్చేసరికి అయితే నూట పది రోజులు అవ్వడం జరిగింది. ఈ నెల ఒకటో తేదీకే మూడు నెలలు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా పైన ఇరవై రోజులు అవుతుంది ఫ్రెండ్స్ దగ్గర దగ్గరగా. మూడు నెలలు అంటే తొంభై రోజులు, ఇక్కడ వచ్చేసి ఇరవై రోజులు, నూట పది రోజులు అవుతుంది చూడండి ఫ్రెండ్స్ మొత్తానికైతే. ఈ వేరుశనగ మనం వేసి ఇప్పటికీ నూట పది రోజులు అవుతుంది. ఇంకా దగ్గర దగ్గరగా ఉంటే మాత్రం ఒక దగ్గర దగ్గరగా ఉంటే ఒక ten to ten days to seven days ఆ మధ్యలో అయితే వచ్చేసరికి అయితే ఇంకా పెరిగేయడానికి అయితే ఆస్కారం ఉంటుంది అండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోలు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పటికీ ఈ వేరుశనగ వేసుకొని దగ్గర దగ్గరగా నూట పది రోజులు అయింది చూడండి ఫ్రెండ్స్. నూట పది రోజులు ఈ రోజుకి వచ్చేసి. ఇప్పుడు వేసే తడి ఇంకా లాస్ట్ ఫైనల్ ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ తడి వేసామంటే ఇంకా వేరుశనగ పెరిగేయడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్రతి ఒక్కరూ ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి అయితే వీడియోలు చూస్తున్నారో చిన్న కామెంట్ చేయడానికి ట్రై చేయండి.
Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే వేరుశనగ అయితే ఫైనల్గా తడించుకోవడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ తడి వేసామంటే మాత్రం ఇంకా పొలాన్ని అయితే వేరుశనగ కట్టి అయితే పెరికేసుకోవడం జరుగుతుంది అండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబుల్ టైప్ చేసి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి అయితే ఇంకా లాస్ట్ తడి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి అయితే ఇంకా నెక్స్ట్ తడికి అయితే ఇంకా కంప్లీట్గా పెరికేసుకోవడమే జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఎలకలు వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ బక్కలు పెట్టేసి ఉంటాయి ఫ్రెండ్స్, అందుకని ఇలా తెగిపోవడం జరుగుతూ ఉంటుంది.
ఏ పంట అయినా కానీ భూమిలో కాసే పంట ఎలుకలు తినేసాయి కదా ఫ్రెండ్స్. అలాంటి పంట ఏదైనా కానీ ఇంకా ఇలా ఇల్లు కట్టేటప్పుడు అయితే మాత్రం ఫైనల్గా ఎక్కడంటే అక్కడ తెగిపోవడం అలా జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మన వీడియోస్ మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చేసరికి అయితే మనం చేసే వ్యవసాయం పనులు డైలీ వారీగా అప్డేట్ వస్తూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్లీజ్ సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీరు చేసే లైక్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి చాలా వాల్యుబుల్ చూడండి ఫ్రెండ్స్. నిన్నటితోనైతే నిన్ నిన్నటి రోజునైతే మొన్నటి రోజు సాయంత్రానికే friends thirty eight K I means ఎలా ఇరవై అంటే నిన్న పంతొమ్మిది పద్దెనిమిదవ తేదీ సాయంత్రానికి నా మనం ఒక టెన్ ట్వెల్వ్ నైట్ టెన్ ట్వెల్వ్కే థర్టీ ఎయిట్ కే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీ అందరి అభిమానంతో మళ్ళీ మన ఫ్యామిలీ ఇంకా ఎక్స్పాండ్ అవుతూనే ఉంది. ప్రతి ఒక్కరు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చేసరికి అయితే మనం చేసే వ్యవసాయం పనులు అలాగే పొలాలకి మందులు కొట్టడం కానీ, మందులు స్ప్రే చేయడం కానీ, ఎద్దులతో చేసే పనుల గురించి కానీ, ఇలాంటి డైలీ వారీగా అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ దగ్గర ఏవైనా అమ్మకానికి సేద్యం ఎద్దులు కానివ్వండి, అలాగే పాలపళ్ళ దూడలు కానివ్వండి, ఏవైనా కానీ అమ్మకానికి ఉన్నా కానీ మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి పంపడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ వాట్సాప్ నెంబర్లో వచ్చేసరికి అయితే ఏవైనా వీడియోస్ అయితే పంపిస్తే మాత్రం మనం మన ఛానల్లో పెడుతూ ఉంటాం చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మన ఛానల్లో ఫేస్బుక్ అకౌంట్లో అప్పుడప్పుడు ఎమ్ను ఎమ్మిగనూరు మార్కెట్ వీడియోలు కానివ్వండి, ఎద్దుల మార్కెట్ ఫ్రెండ్స్, ఎద్దుల మార్కెట్ వీడియోలు కానివ్వండి, అలాగే మన పత్తికొండ మార్కెట్ చూడండి ఫ్రెండ్స్, ఎద్దుల మార్కెట్ వీడియోలు కానివ్వండి, అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ చూసి సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ వచ్చేసరికి అయితే ఐదు వేల ఫాలోవర్స్కి చేరువలో ఉంది. మన ఫేస్బుక్ అకౌంట్ వచ్చేసరికి అయితే ఎయిట్ కేకి చాలా చేరువలో ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్లీజ్ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. మన ఫేస్బుక్ అకౌంట్కి ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి ఒకటే నేమ్ ఉంటుంది ఫ్రెండ్స్. నా పేరు హనుమంతు హను అని ఉంటుంది. ఎవరైనా కానీ వెళ్ళి ప్లీజ్ మన వీడియోలు చూసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి. వీడియోలు చూస్తూ మాత్రం వెళ్ళిపోకండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. చూడండి ఫ్రెండ్స్, మీరు చేసే లైక్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్లీజ్.
Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, వేరుశనగ పొలానికైతే ఫైనల్ తడి ఫ్రెండ్స్. ఈ ఈ తడి మొత్తం ఆరితే మాత్రం ఇంకా వేరుశనగ చేను అయితే కంప్లీట్గా పెరికేసుకోవడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. మా సైడ్ అప్పుడే కొంతమందివి కంప్లీట్ అయ్యాయి. మనమే ఇంకా అంటే మనం వెనకేసాంలేండి ఫ్రెండ్స్, అందరికంటే ముందరేం వేయలేదు. మన సైడ్ ఒక టెన్ ఒక five percent six percent complete అయిన తర్వాత అయితే మన పొలం వేరుశనగ అయితే వేయడం జరిగింది. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో మన వీడియోస్ ప్లీజ్ కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చేసరికి అయితే మనం చేసే పొలం పనులు అలాగే డైలీ వారీగా వీడియోస్ వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ please like and subscribe friends.
ఇప్పుడు వచ్చేసరికి అయితే మన ఛానల్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేలు కంప్లీట్ చేసుకొని ముప్పై తొమ్మిది వేల అడుగు కోసం యుద్ధం స్టార్ట్ చూడండి ఫ్రెండ్స్. ఇంక ముప్పై తొమ్మిది వేల సబ్స్క్రైబర్లకి యుద్ధం స్టార్ట్ అయింది. ఇంకా ముప్పై తొమ్మిది వేల సబ్స్క్రైబర్లకి యుద్ధం స్టార్ట్ అయింది. ఇంకా వీడియోస్ మంచి మంచి కంటెంట్ అందిస్తే మాత్రం కూడా వచ్చేది కష్టంగానే ఉంది. ఏవైనా వీడియోస్ మరీ క్లిక్ అయితే మాత్రం తొందరగా రీచ్ అవ్వచ్చు. కానీ ఇంకా ఒక్కొక్కసారి మన అదృష్టం బాగుంటే తొందరగా క్లిక్ అవుతాయి, లేకపోతే లేట్ కూడా కావచ్చు. అది ఒక రోజు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, పది రోజులు కావచ్చు, నెల కావచ్చు. ఇన్ని రోజులకు వస్తుందని అయితే చెప్పలేం. హాయ్ బ్రదర్, హాయ్ జయరాముడు, తిన్నారా బ్రో? నిన్నటి నిన్నటితో పద్దెనిమిదవ తేదీకి వచ్చేసరికి అయితే మన యూట్యూబ్ ఛానల్ నో లేదు బ్రో, లేదు లేదు. ఇంకా పద్దెనిమిదవ తేదీకి అయితే మన యూట్యూబ్ ఛానల్ ముప్పై ఎనిమిది వేల సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. ముప్పై తొమ్మిది వేలకు ఇంకా మరి యుద్ధం స్టార్ట్ అయింది. వన్ కే సబ్స్క్రైబర్లు రానికే ఒక ఒక టైంలో ఆరు నెలల ఆరు నెలలు ఏడు నెలలు టైం పట్టింది ఫ్రెండ్స్. కానీ ఒకటి రెండు అలా ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ వరకు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ లోపు వచ్చేసాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్ క్లోజ్ అయిపోయింది. మళ్ళా రికవరీ చేసుకొని మళ్ళీ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత థర్టీ కే కంప్లీట్ చేసుకొని మళ్ళీ థర్టీ ఎయిట్ వరకు అవడానికి కనీసం అంటే ఆరు నెలల సమయం పట్టింది చూడండి ఫ్రెండ్స్. ఈసారైనా కానీ మానిటైజేషన్కి చేరువలో ఉన్న మీ అందరి సపోర్ట్ అయితే మాత్రం మళ్ళా ముందడుగు వేయడానికి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందరికైతే తీసుకురావడానికి ట్రై చేస్తా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మన ఛానల్లో వీడియోస్ వచ్చేసరికి అయితే మనం చేసే పొలం పనుల గురించి, మందులు కొట్టడం కానీ, మందులు చల్లడం కానీ, ఇలా పొలాలకి నీళ్లు కట్టడం కానీ, అప్పుడప్పుడు ఎద్దులతో చేసే వ్యవసాయం పనుల గురించి కానీ, ఎప్పుడన్నా టైం ఇట పొలం పనులు కంప్లీట్ అయితే మాత్రం అప్పుడప్పుడు వెళ్ళి మార్కెట్లో ఎద్దుల రేటు వివరాలు కానివ్వండి, రైతులకు ఏ మార్కెట్లో ఎలా కలుస్తున్నాయనే వీడియోస్ కూడా చేస్తూ ఉంటాం. ఎవరైనా కానీ మన విలేజర్స్లో ఎవరైనా కానీ మా ఎద్దులు ఉన్నాయి అమ్మకానికి, లేకపోతే మాకు ఎద్దులు కావాలన్నా కానీ వీడియోస్ కూడా అలా కూడా పెడుతూ ఉంటాం చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా కానీ మీ సర్కిల్ ఎవరైనా కానీ అమ్మకానికి ఉన్నా కానీ మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఎవరికైనా కానీ మంచి రేట్ వచ్చే విధంగా అయితే వీడియోస్ పెడుతూ ఉంటాం చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని మరింత ముందుకు పోవడానికి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ముప్పై ఎనిమిది వేల సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేసుకొని ముప్పై తొమ్మిదవ ముప్పై తొమ్మిది వేల సబ్స్క్రైబర్లకి ముందడుగు వేయడానికి ఇంకా వీడియోస్ కంటెంట్ మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందరికి తీసుకురావడానికి ట్రై చేస్తాం. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ మాత్రం వెళ్ళిపోకండి ప్రతి ఒక్కరూ.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి ప్రతి ఒక్కరూ. Please like and subscribe friends. Sorry friends, చిన్న కాల్ వచ్చింది, అందుకే మాట్లాడేసరికి మ్యూట్లో పెట్టేసా. సారీ, ఏమనుకోకండి. చూడండి ఫ్రెండ్స్, చెప్ మన ఛానల్లో వచ్చేసరికి అయితే మనం చేసే వ్యవసాయం పనుల గురించి వస్తాయని చెప్పినా కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ప్లీజ్ సపోర్ట్ చేయడానికైతే ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి మన వీడియో చూస్తున్నారో చిన్న కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ వచ్చేసరికి అయితే మొత్తం ఏ టు జెడ్ చూడండి ఫ్రెండ్స్. ఏవైనా ఎక్కువ శాతం వచ్చేసి ఎద్దుల గురించి కానీ, మనం చేసే వ్యవసాయం పనుల గురించి కానీ మన వీడియోస్ అంత మొత్తం వచ్చే అలాగ వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్లీజ్ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. వీడియోలు చూస్తూ మాత్రం వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ please like and subscribe friends. Okay friends, ఇంతటితోనైతే live end చేస్తున్నా. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.